హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు venkat agriculture. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని కోరుకుంటున్నా, అందులో నేను ఉండాలని కోరుకుంటున్నా. ఓకే ఫ్రెండ్స్, ఇంతకుముందు మనం ఒక వీడియో తీసాం కదండి, jilledu chettu అనేసి. మళ్ళీ అప్పుడు మీకు ఒక కలర్ చూపించిన. జిల్లేడు చెట్లలో రెండు రకాలు ఉంటాయని చెప్పేశాను. ఆ రెండు రకాలలో ఒకటి తెల్ల జిల్లేడు, ఒకటి మామూలు jilledu chettu అంటారు. అది దాని పువ్వు కలర్ వచ్చేసి మన వంకాయ పువ్వు వంకాయలాగా కలర్ ఉంటుంది. ఈ తెల్ల జిల్లేడు అనేది మాత్రం పర్ఫెక్ట్, మొత్తం వైట్గానే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి చూద్దాం ఆ చెట్టు ఏంది, ఆ చెట్టు ఉపయోగాలు ఏంటిదో చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఫ్రెండ్స్, ఈ చెట్టు వచ్చేసి tella jilledu chettu. ఇది చూడండి, పువ్వులు ఆకులు మొత్తం టోటల్గా తెల్లగానే ఉంటాయి. మీకు సైడ్కి ఇస్తా, అది వచ్చేసి ఇంకో జిల్లేడు, అందులో ఇది తెల్ల జిల్లేడు, మీరు చూస్తున్నది అది వచ్చేసి ఇంకో జిల్లేడు. ఇందులో రెండు కలర్లు ఉన్నాయి కదా, ఒకటి ఆ కలరు, ఒకటి ఈ కలరు. చూడండి ఫ్రెండ్స్, ఈ చెట్టు చాలా ఉపయోగాలు ఉంటాయి. ఇందులో వచ్చేసి చెట్టు ఆకులు ఉపయోగపడతాయి, పువ్వులు ఉపయోగపడతాయి, ప్లస్ వేర్లు కూడా ఉపయోగపడతాయి. సేమ్ ఆ చెట్టు ఈ చెట్టు ఒకే మోడల్లో ఉంటుంది, కాకపోతే ఈ పువ్వులు అనేది తెల్లగా ఉంటాయి. ఈ సేమ్ ఈ చెట్టు విరిస్తే, ఆకు విరిచినా ఎక్కడైనా మండ విరిచినా కానీ మనకు పాలు అనేది వస్తాయి తెల్లగా. ఇక పాలు వస్తాయి ఇట్లా. పాలు చూడండి, ఇవి వచ్చేసి పాలు. ఫ్రెండ్స్, ఈ చెట్టు వేర్లు అయితే నేను తెలుసుకున్న దాని ప్రకారం ఏంటంటే, ఈ చెట్టు వేర్లు వచ్చేసి మనం ఆదివారం అమావాస్య రోజు మనం ఈ చెట్టు వేర్లు తూర్పు సైడ్ ఉన్న వేర్లు తీసుకొని మనం ఇంట్లో పెట్టుకుంటే మంచి ధనవంతులు ఐశ్వర్యవంతులు అవుతారనేసి విన్నాను. అలాగే దీన్ని అర్క జిల్లేడు అంటారు. ఇది వచ్చేసి వినాయకుని పూజకు ఇది బాగా పనిచేస్తుంది ఈ చెట్టు. ఈ పువ్వులు కూడా చూడండి ఫ్రెండ్స్, ఇది వినాయకుని పూజలో బాగా ఉపయోగిస్తారు. ఈ పువ్వులలో కూడా చూసినా కానీ ఇది సేమ్ వినాయకుని తొండంలాగా కనబడుతుంది చూడండి ఇందులో. ఇది వినాయకునికి బాగా యూజ్ చేస్తారు పూజలో కానీ.
ఈ అర్క జిల్లేడు ఇంటి ముందు ఉండే దోషాలు కూడా తొలగిపోతాయట. ఎలా అంటే ఈ చెట్టు 12 సంవత్సరాలు ఏం కాకుండా ఈ ఇంటి లోపల మనం బతికిందనుకో, ఇంటి దగ్గర కానీ ఎక్కడైనా ఆ చెట్టు మొదట్లో అనేది కాండం కాకుండా కింద మొదట్ల దగ్గర మొత్తం విఘ్నేశ్వరి రూపంలోకి మారుతుందట. ఈ చెట్టును తీసుకొచ్చుకొని అయితే దాన్ని తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటే మన ఇంటి లోపల ఏ దోషాలున్నా ఆ దోషాలు పోతాయంట. అట్లాగే ఈ జిల్లేడు ఆశ్రమంలో ఎక్కువగా పెంచుతారు, ఎందుకంటే అక్కడ వాళ్ళకు బాగుండడానికి, అందరూ బాగుండడానికి. ఇది ఒక విజయానికి కూడా పనిచేస్తుంది. అది ఎలాగంటే పుష్పమి నక్షత్రం రోజున ఈ చెట్టు వేర్లు మొదల దగ్గర ఉంటాయి కదా వేర్లు, ఆ వేర్లు తీసుకొని వచ్చి మనం ఎలా తీసుకురావాలంటే పసుపు కుంకుమ అలాగే దీపధూప నైవేద్యం పెట్టి క్షమించమని అడగాలి. తప్పుంటే ఏమన్నా క్షమించు అని అడిగి ఆ చెట్టు యొక్క వేరు తీసుకొని వచ్చి పసుపు నీటిలో శుద్ధి చేసుకొని ఎండిన తర్వాత ఆ వేరును మన పర్సులో ఉంటుంది కదా ప్యాకెట్ వ్యాలెట్లో, అందులో పెట్టుకొని ఎక్కడికి వెళ్ళినా కానీ మనకు ఆ విజయం అనేది జరుగుతుంది. మనం ఎక్కడికన్నా వెళ్తే విజయం కోసం వెళ్ళినా కానీ ఏదన్నా పని గురించి వెళ్ళినా కానీ ఆ పని మనకు తప్పకుండా జరుగుతుంది. అంత గొప్ప విశిష్టమైనది ఈ అర్క జిల్లేడు. ఫ్రెండ్స్, సేమ్ మన ఆ చెట్టు లాగానే ఈ చెట్టు పాలు కానీ మన కంట్లో పడితే ఇది చాలా విషము, కంట్లో పడనీయద్దు, ఎందుకంటే కళ్ళు పోతాయి, చూసుకోవాలి. అంతే ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఒకసారి. ఫ్రెండ్స్, మనకి ఈ చెట్టు అనేది చాలా దొరకడం కూడా చాలా కష్టం. నాకు కూడా ఒక ఎటు లేదన్నా ఒక 15 డేస్ పట్టింది నేను ఈ చెట్టు కోసం ట్రై చేసిన. నాకు ఇవాళ ఈ చెట్టు దొరికింది. అందుకే లాస్ట్ అంతకుముందు వీడియోలో కూడా చెప్పేసిన, ఆ చెట్టు దొరికితే కూడా నేను వీడియో పెట్టేస్తాను అనేసి.
చూడండి ఫ్రెండ్స్, మనకు ఎక్కడ దొరకదు సహజంగా, కానీ ఎక్కడ దొరికినా కానీ ఈ చెట్టు తెచ్చి మనం ఇంటి లోపల కూడా పెట్టుకోవచ్చు. అదే చెప్పాను కదా, ఆదివారం అమావాస్య రోజు మనం తెచ్చిపెట్టుకుంటే మనకు ధనలాభం కూడా కలుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకో చెట్టు గురించి మళ్ళీ తెలుసుకుందాం. బాయ్.